సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి చౌరస్తాలోని PNR కాలనీలో గజానంద్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పొన్న బ్రదర్స్ సహకారంతో ఏర్పాటు చేసిన వినాయక మండపంలోని గణనాథుని వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు.
భక్తులందరూ కూడా మండపం వద్ద అన్నదానం కార్యక్రమం మొదలైంది. కావున భక్తులందరూ కూడా అభినందన్ రెడ్డి గారికి అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా గజానన్ యూత్ నుండి హృదయపూర్వకంగా ఐదు కిలోల లడ్డుని లక్కీ డ్రాలో వేస్తున్నాము. కావున అందరూ ఐదు కిలోల లడ్డు టోకెన్ని ముఖేష్ నాయక్ దగ్గర వెళ్ళి మీ యొక్క పేరుని అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకి గజానన్ యూత్ నుండి హృదయపూర్వకంగా.
గణేష్ మహారాజ్కి జై. ఇక్కడ కొంతకాలంగా PNR కాలనీలో వినాయకుని వినాయకుని స్థాపించడం జరుగుతుంది. ఈ ఆధ్వర్యంలో మన పొన్న బ్రదర్స్ అందరూ పొన్న పొన్న బ్రదర్స్ అందరూ మాకు ఎప్పుడూ సహకరించి మేము చిన్నోళ్ళమైనా పెద్ద మనసు వాళ్ళు ముందుండి మమ్మల్ని నడిపిస్తూ ఈ విజయ ఈ వినాయక చవితిని బాగా నిశ్చయించుకుంటున్నాం. మేము ప్రతి ఈవినింగ్ ఇక్కడ ఉన్న ఆడపడుచులు అందరూ కూడా కోలాటలు, డ్యాన్సు అవన్నీ, అంటే వాళ్ళ కోలాటలు, భజన కార్యక్రమము, ఇక్కడ మళ్ళీ హారతి, నిన్న కుంకుమార్చన కూడా జరిగింది. అధిక సంఖ్యలో పాల్గొన్నారు PNR కాలనీవాసులు అందరూ. వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ పొన్న బ్రదర్స్ అందరికీ కూడా వాళ్ళతో పాటు మా యూత్, మా ముఖేష్ అన్న, ఆది, జయంత్, ఇంకొకటి మా సీనియర్ సిటిజన్స్ అనుకుంటాం మేము జోక్గా, ఎంప్లాయీస్, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఇక్కడ ఉన్న వాళ్ళు ముఖ్యంగా పేర్లతో సహా అంటే మన గోపాల్ సార్, జయరామ్ సార్, ఆర్కే, మన సీను సార్, మన గౌడ్ సాబ్, మా రెడ్డి సాబ్, సుధాకర్ రెడ్డి సాబ్, వీళ్ళందరూ మాకు సహా ఎప్పుడు మా ఎన్నుకుని ముందు నడిపిస్తుంటారు వీళ్ళు. వీళ్ళకి ప్రతి ఒక్క ధన్యవాదాలు. ఓకే.
గణేశాయ నమః. ఈరోజు సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి పొన్నా కాలనీ లో ఏర్పాటు చేసుకున్న శ్రీ వినాయక మండపం వద్ద అన్నప్రసాద వితరణ జరుగుతున్నది. ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ ప్రతి సంవత్సరం సంవత్సరంకు అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారు. ఇది ఇంకా దినదినాభివృద్ధి చెందాలి. అట్లే ఇక్కడ వచ్చిన భక్తులందరికీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఇక్కడ నిర్వహిస్తున్న నిర్వాహకులకు పొన్న రామరెడ్డి గారు, శంకర్ రెడ్డి గారు, మిగతా మిత్రులందరూ, గోపాల్ సారు, మిగతా మిత్రులందరికీ ధన్యవాదాలు. అందరినీ ఆ భగవంతుడు చల్లగా చూసి వచ్చే సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. జై గణేష్.
ఆయనమా గత ఆరు సంవత్సరాలుగా పొన్నా నాగిరెడ్డి కాలనీలో ఏర్పాటు చేసినటువంటి గజానంద్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆరు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నటువంటి ఈ మండపంలో మరి ఈరోజు పొన్నా శంకర్రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేస్తూనే మరి భక్తులు ఆరు రోజుల నుండి మహిళలు, ముఖ్యంగా లతా రాజేంద్ర రెడ్డి కౌన్సిలర్ వారి ఆధ్వర్యంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటూ భక్తి భావంతో పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. యూత్ పిల్లలు, గజానంద్ యూత్ అసోసియేషన్ పిల్లలు కూడా వారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా మన హిందూ సాంప్రదాయ ప్రధానంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. వారికి మరియు పిఎన్ఆర్ కాలనీలో పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం ఇంకా ఘనంగా జరగడానికి మా గాంధీ సిఐ, ఎక్సైజ్ సిఐ వారు ఈ వినాయకునికి ప్రతిసారి వినాయకుడు వారే ఇప్పించడం జరుగుతుంది. వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాను. వారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ, మరియు పెద్దలు పొన్నా శంకర్రెడ్డి, రామరెడ్డి గారు, అలాగే రాజేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ కాలనీలో అందరూ మమ్మలను సహకరిస్తూ ఉన్నారు. అలాగే మన గౌరవ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ మినిస్టర్ గారి సహకారంతో వారు కూడా మాకు వెన్నంటి సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలా అందరి సహకారంతో ఈ పిఎన్ఆర్ కాలనీ, పొన్నా నాగిరెడ్డి కాలనీలో ఘనంగా వినాయక మండపంలో ఘనంగా నవరాత్ర నవరాత్రులు జరుగుతూ ఉంది. అందరికీ thank you, thank you so much అని కృతజ్ఞతలు తెలియజేస్తాను.
కావున ప్రతిసారి లడ్డూని వేలంపాటాన్ని వేస్తాము. ఈ ఈ సారి మనము ఐదు కిలోల లడ్డూని లక్కీ లక్కీ డ్రాలో వేస్తున్నాము. కేవలం వంద రూపాయలకి లక్కీ డ్రా లక్కీ డ్రా టికెట్ని కొనుక్కొని ఈ యొక్క లడ్డూని మీరు తీసుకోవాలని కోరుకుంటున్నాము.